శ్రీకాళహస్తి దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ చక్రేశ్వర స్వామి ఆలయంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ భారత సైన్యం విజయం సాధించాలని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ పహల్గామా దాడిని యావత్ భారతదేశం ఖండించిందన్నారు. బదులుగా దీనికి ప్రతీకార చర్య తీసుకోవాలని భారతదేశ ప్రజలు కోరడం జరిగిందన్నారు. అందులో భాగంగా మంగళవారం రాత్రి పాకిస్తాన్ తీవ్రవాదులపై భారత సైన్యం 9 ప్రాంతాల్లో దాడులు చేయడం జరిగిందన్నారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ పక్క ప్రణాళికతో తీసుకున్న నిర్ణయం అద్భుతమన్నారు. ఈ దాడుల్లో ఉగ్రవాది జైషే మహమ్మద్ కుటుంబ సభ్యులు ప్రాణాలు కోల్పోతే పాకిస్తాన్ ఆర్మీ ప్రభుత్వం లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించడం వారి దుర్బుద్ధిని తెలియజేస్తుందన్నారు. పాకిస్తాన్ ప్రభుత్వం ఒక ఉగ్రవాది ప్రభుత్వం అని చెప్పడానికి ఇది సాక్ష్యమని అన్నారు. భారతదేశ సైనికులు ఉగ్రవాదులను ఏరి పారేసినట్టు కాంగ్రెస్ పార్టీని కూడా భారతదేశంలో ప్రజలు ఏరి పారేస్తారని ఆయన తెలిపారు. భారత సైన్యానికి ఆ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గోపాల్, అమర్నాథ్, సుకుమార్, చందు తదితరులు పాల్గొన్నారు.
కాశ్మీర్లో జరిగినటువంటి పహల్గామ్ అనే పట్టణానికి సమీపంలో జరిగిన పాకిస్తాన్ యొక్క ఉగ్రదాడి ఏదైతే ఉందో, ప్రతి ఒక్కరు కూడా రోడ్ల మీదకి వచ్చి భారతదేశానికి మద్దతుగా నిలబడి ఖచ్చితంగా ఇది ఈ యొక్క మారణకాండ ఏదైతే జరిగిందో దీనికి మనం బదులు ఇవ్వాలా, వారికి సమాధానం చెప్పాలా. పాకిస్తాన్ అనేటటువంటి దేశం ప్రపంచ చిత్రపటంలో ఉండకూడదు, దీని మీద కఠినమైన నిర్ణయం తీసుకోండి అని చెప్పి మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఎంతోమంది కోట్లాది మంది తెలియజేయడం జరిగింది. మరి దానికోసం కసరత్తు చేసి భారత సైనికులు, మరి వాయుసేన కావచ్చు, అదేవిధంగా నేవీ కావచ్చు, ఇవన్నీ కూడా మొత్తం ఏకతాటిపైకి తీసుకొచ్చి ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశానికి మద్దతు పలుకుతూ ఈ యొక్క ఉగ్రవాదాన్ని అంతమొందించాలా అన్న ఒక కఠినమైన నిర్ణయంతో రాత్రి నుంచి మన సైన్యం కావచ్చు, మరి వైమానిక దాడుల మీద ఇప్పటికీ కొన్ని వందల మంది పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదులు, నేను పాకిస్తాన్ ప్రజలని చెప్పి తీవ్రవాదులు చనిపోవడం జరిగింది. పక్కా ప్రణాళికతో, స్కెచ్తో మోడీ గారు వారి టీం తీసుకున్నటువంటి ఒక అద్భుతమైన నిర్ణయం. ఎందుకంటే మనం కూడా సోషల్ మీడియాలో చూస్తున్నాం రాత్రి నుంచి అజార్ మహమూద్ తెలుసు కదా, వాడు తీవ్రవాది, నరరూప అంతకుడు. ప్రభుత్వం చేతిలోని తీవ్రవాది యంత్రాంగం నడుస్తూ ఉంది. సైనికులు వేరు, మిలిటరీ వేరు, అక్కడ ఉన్న ప్రజలు వేరు కాదు. పాకిస్తాన్ అంటేనే తీవ్రవాదము. దీని మీద కఠినమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈరోజు తీసుకోవడం జరిగింది. అందుకే సాక్షాత్ పరమశివుడు ఆ చక్రేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మన దేశానికి ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ నీచమైన పార్టీ ఏదంటే కాంగ్రెస్ అది. ఆ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో అది ఏ రకంగా తీవ్రవాదులను తదుముట్టిస్తున్నారో అదే రకంగా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ తుడిముట్టిస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే వారు మాట్లాడుతున్న మాటలు కావచ్చు, ఆ పార్టీ లీడర్లు కావచ్చు, ఎక్కడో శత్రువులు లేరు భారతదేశం. ఆ శత్రువులు కూడా త్వరలోనే ఏరేస్తారు ఈ భారతదేశంలో ఖచ్చితంగా. ఈరోజు ఏ రకంగా మనం పాకిస్తాన్ ఏరుతున్నామో, పాకిస్తాన్లో ఉగ్రవాదులను ఏ రకంగా ఏరుతున్నామో, అదే రకంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి నీచమైనటువంటి పార్టీలు ఆ చక్రేశ్వర స్వామి ఆశీస్సులతో మన సైన్యానికి మనకి ఎలాంటి ఇబ్బంది జరగకూడదు. అందువల్ల వాళ్ళ పేరుతో అర్చన చేసి వారందరూ కూడా మనం అందరం కూడా ఆ భగవంతుడు ఆశీస్సుతో మనోధైర్యం ఇవ్వాలా. ఏ ఒక్క కుటుంబం కూడా మనం నష్టపోకూడదు. ఖచ్చితంగా దేవుడి ఆశీస్సులు ఉన్నాయి. ఎంతోమంది ఈ భగవంతుల ఆశీస్సులు, ఎంతోమంది యోగులు సన్యాసులు ఈ దేశంలో ఉన్నారు. వారందరూ కూడా మన సైన్యాన్ని మన దేశాన్ని రక్షిస్తారు.